గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో రవి, సప్తమంలో చంద్రుడు, భాగ్యంలో శుక్రుడు. మంచి ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగపరంగా విజయం ఉంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. మీ శ్రమని పై అధికారులు గుర్తిస్తారు. మంచి ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి లక్ష్యాలను పూర్తి చేయండి. అందుకు తగిన సమయం లభిస్తుంది. అపారమైన మానసిక శక్తి మీకు సొంతమవుతుంది. మానసిక ధైర్యంతో పనులు పూర్తి చేయండి. ధర్మాధర్మ విచక్షణా జ్ఞానం పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు మీ వల్ల మేలు కూడా జరుగుతుంది. మిత్రులకు సహాయం అందుతుంది. మిత్రుల నుండి మీకు కూడా మేలు జరుగుతుంది. మీ మంచితనం ఆదర్శవంతమవుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా శ్రమ చేస్తే కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ముఖ్య కార్యక్రమాల్లో దేన్ని తేలిగ్గా తీసుకోవద్దు. నిర్లక్ష్య ధోరణితో ఉండవద్దు. తెలియని చిన్న పొరపాటు జరిగినా సమస్య జటిలమవుతుంది. కాబట్టి ప్రతి అంశాన్ని ఒకటికి రెండు సార్లు పునఃసమీక్షించడం ద్వారా నష్టాన్ని నివారించవచ్చు. సున్నితంగా సంభాషించడం ద్వారా కలహాలు సమస్య పోతాయి. మైత్రీభావంతో ముందుకు సాగండి. శక్తి లభిస్తుంది.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు విష్ణు ధ్యానం చేయడం చాలా మంచిది.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
విష్ణుమూర్తిని దర్శిస్తే విజయం వరిస్తుంది.
అలాగే కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.